హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పురా.
Hi friends.
Golmaal biscuit Erravaram reverse camera ఒకటి చూపిస్తే ఇప్పుడు ఫోటోలు తీస్తారు అందరూ. ఎర్రవరం మోడల్ లక్ష్మి లక్ష్మి.
చూడు ఒకసారి, అది పాతకాలం సినిమా లెక్క చూడాలి.
హాయ్ అను.
హాయ్.
నువ్వు కూడా. నువ్వు అని కానీ.
హాయ్ హాయ్ అట హాయ్.
హాయ్ పో.
హాయ్.
ఇది పెద్ద సెలబ్రిటీ హాయ్ అను.
ఇట్లా పోయేద్దాం పా.
ఫ్రెండ్స్, ఇప్పుడు పైన గుట్ట ఉంటుందంట.
ఇప్పుడు ఆ గుట్ట దగ్గరికి వెళ్తున్నాం.
గుట్ట పైకి ఇప్పుడే అన్నం తిన్నాము. ఆ గుట్ట చూసి చిన్న పైకి వెళ్ళి కిందకి వచ్చారు. ఓకేనా?
అదే.
ఇగో వెనకాల అందరూ వస్తున్నారు.
ఓ ఇగో ఆడ ఆగిరు.
వాడా ఓ అక్కడ ఫోటోలు తీస్తున్నారు.
నా ముత్తాత, మా అమ్మమ్మ అక్కడ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. అగో అక్కడ అక్కడ ఇప్పుడు ఊరేగిన ఊర పని వస్తుంది ఫ్రెండ్స్.
వస్తారు. వాడు ఆనందం లాగ్ చేస్తున్నారు.
యో యో.
ఏం పేరు మన వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్.
కౌంట్ మళ్ళీ ఆరు.
ఇది మన గ్యాంగ్ అన్నమాట, చూడండి.
మిస్టర్ మల్లేష్ గారు, మీకు వీడియోలు తీసినందుకు ఎట్లా అనిపిస్తుంది? మీ వీడియోస్ ఇప్పుడు 1 lakh దాటిపోయినాయి. ఎట్లా?
మళ్ళీ ఆర్కే హాయ్ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
హాయ్, చెప్తా, welcome చెప్తా. హాయ్, హలో, నమస్తే, welcome to my channel Malli RK vlogs. ఈరోజు మేము ఎర్రవరం గుడికి వచ్చాము. గురువారం నైట్ ఇక్కడ పడుకొని రేపు పొద్దున్నే దర్శనం చేసుకుంటాము. వ్లాగ్ మొత్తం పెడతాము చూడండి.
ఈయన గుండెకి
ఇటు మా మేనల్లుడు, వీనికి మొక్కుబడి ఉంది కాబట్టి ఈ గుండు తీయడానికి వచ్చాము.
10th class pass అయ్యిండు.
ఫుల్ వీడియో చూసేయండి. అలాగే ఇంకా చాలా చాలా విషయాలు చూపిస్తాం. అమ్మవారిని కూడా, అమ్మవారి సారీ, ఇప్పుడు గుడి కూడా కొత్తగా కడుతున్నారు.
నరసింహస్వామి
లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా టెంపుల్ కొత్తగా కడుతున్నారు. అంతకుముందు వచ్చిన దానికి ఇప్పుడు వచ్చిన దానికి చాలా తేడా ఉంది. ఇక్కడ చూపిస్తాను మీకు గుడి ఏ విధంగా కడుతున్నారు అనేది కూడా చూపిస్తాను నేను. ఓకే పండి చూద్దాం.
ఎంజాయ్ చేసుకుంటా నేను తీసుకుంటాను. ఒక బాటిల్
చిన్న కొట్టేసాను.
కిరాణా షాప్ ఉంది ఈడ.
ఏం అడగాల?
అదే కూల్ డ్రింక్స్ అవి ఉన్నాయి.
అమ్మమ్మ పండుసాము ఇదే పండుసాము రూమ్.
హోటల్ అది. చూడండి ఫ్రెండ్స్.
ఏయ్!
డాన్స్ చేయండి కదా.
ఏయ్! నన్ను వీడియో తీయడం ఎవరు?
ఆ ఫోటో అక్క బాగా వస్తుంది అక్క.
హనుమంతుడు ఇక్కడ.
అరే మంచిగా వస్తుంది, చెడగొట్టద్దు.
చూపియాలా?
ఏటు
ఫ్రెండ్స్ జరు ఫ్రెండ్స్, ఇక్కడంతా వర్క్ జరుగుతుంది.
ఎల్లో వరకు ఉంది కదా రాయి జారి అట్లా.
ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడంతా వర్క్ జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు
ఇప్పుడు మేము గుట్ట మీదకి వస్తున్నాం.
ఆ గుట్ట మీదకి వెళ్తున్నాం. అక్కడికి ఎలా వెళ్ళాలో చూపిస్తా. వాళ్ళు ముందే అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిపోయారు ఎప్పుడే.
గట్టి పోవాలి.
ఏమంటారు, ఎట్లా పోవాలరా?
ఇంకో ఇట్లా పోవాలి. జస్ట్ లుకింగ్ లైక్
నీకు ఇలాగా నీ కమ్మలు వీడియో.
ఇదిగో అక్కడ ఒకడు వ్లాగ్ చేస్తున్నాడు. సేమ్ ఇదే వ్లాగ్. చెప్పులు ఇప్పాల. నేను ఇక్కడ వ్లాగ్ చేస్తున్నా.
ఇదంతా ఇప్పుడు గుడి కడుతున్నారు, కొత్త గుడి. ఇక్కడ పడుకున్నారు కొంతమంది.
ఇదంతా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఇప్పుడు వాళ్ళందరూ పడుకున్నారు. కొంచెం ఫ్రెండ్స్, వీళ్ళందరూ పడుకున్నారు.
ఇటు మూసేసినాం దారి.
మళ్ళీ అరకదా
ఈ పడుకున్న
అయ్యి అటు పోదాం రెడీ యార్.
ఫ్రెండ్స్, దేవుడు
అసలుకైతే ఈ దేవుడి పేరు మాకు తెలియదు కానీ దేవుడు అంటే
నరసింహస్వామి రా.
నరసింహస్వామి కానీ పాము పేరు తెలియదు.
ఇప్పుడు కొట్టిన కొబ్బరికాయలు
పాము దేవుడి పేరు మనకు తెలియదుగా. మెట్లు కూడా ఉన్నాయి,
ఇంకా మళ్ళీ అరికే గారి కూతురు.
బక్క మీనాక్షి. చంప పలిగిపోయింది.
Thanks.
పెట్టినా
కళ్ళు
ఎవరిదమ్మా గాజు?
నాదే.
పెట్టచ్చు అట్లా.
పెట్టు.
వీడియో ఆఫ్ చేసి
అటు నుంచి పోయి కొంచెం అప్లోడ్ కాలే.
అటు వెళ్ళొద్దు.
అటు అమ్మవారి కాడికి నేను పెట్టింది అప్లోడ్ అయింది వీడియో. ఇప్పుడు గాజు పెట్టిన.
ఇంకా ఫోన్ దాంట్లో చేస్తలేరా?
దా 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 ఇదా దా.
మంచిగా చేసిన.
అసలు వాని తెలియదు.
అక్క ఫోటో దిగుదామా?
అమ్మ పాప బాగుంది.
బొట్టు పెడతారండి, బొట్టు.
అక్క నాకు కూడా పెట్టు.
రా ఉత్తేజ్.
ఫ్రెండ్స్, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది,
ఈ ట్రాక్టర్ భలే ఉంది.
ఇంకా వర్క్ అవుతూనే ఉంది ఇంకా.
గులాబీ.
ఫ్రెండ్స్, ఇక్కడ అంతా కన్స్ట్రక్షన్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం.
వీడియో.
బంద్ చేశాను ఇంకా ఆయన కాడ లేదు, పోయేది లేదు.
ఈ గుడి వెనకాల
బంద్ చేశాను ఇప్పుడు ఆయన కాడ టైం లేదు ఇక. బంద్ చేశాను సాయం అంటే నువ్వు నాకు కొత్త దండం పెట్టుకొని మనకు కూడా ఆయనకు మంచి అంత ఉండాలి. ఆయన కూడా ఎప్పుడంటే అప్పుడు పోకూడదు ఇక.
ఏంది ఫోన్ చేసిన
బంద్ చేసాను అత్తయ్య, ఎందుకు పోకూడదు, మనమే చాలా అసలు ఎప్పుడు ఈ రోజు ఇదే టైం ఇక. ఆయన కాడ మనిషి అంత ఉండాలి. ఆయన కూడా టైం అయ్యి 3, 4 అసలు నేను 4 గంట పెట్టాలి.
దీపం స్వామికి అక్కడ దీపం అమ్మ కొండకుండా ఇంకా స్వామి కూడా నిద్రపోవాలి కదా అని
పోకూడదు నిదానం రాని అసలు పోకూడదు టైం
పండి ఇంకా.
పోకూడదు అమ్మా.
అవును.
మనమే చాలా పోకూడదు టైం. 4ంటికి గంట కొడితే మంచి పెట్టాలి అసలు. స్నానాలు చేసి
ఫ్రెండ్స్, ఇక్కడ అంతా
ఏ కెమెరా రా,
4ంటికి
కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఏ కెమెరా వీడియో తీయంటున్నా.
రాని అలా కొంచెం పడే ఉంటుంది.
కాసేపు వండుకొని కాసేపు 2ంటికే లేస్తారు జనం.
నుంచి మనం అక్కడికి వెళ్ళాలి. ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్నారు,
మమ్మీ అందరూ
అంతా అట్లా తిరిగేసి
అందరూ పట్టుకునే. వామ్మో.
ఇవన్నీ దొంగ పనులు అంటారు.
రారా
నైట్ స్టే చేసేది అక్కడ, అక్కడ ఉన్నారు మనల్ని.
అమ్మ నువ్వు దొంగ అంటామా?
Here can see
sorry ఇట్రా.
ఒక మధ్యాహ్నం దీని మీద ఉంది.
నాతోని ఒక్క నిమిషం టైం పాస్కి పెట్టినాం ఇవన్నీ. 8 o'clockకి వచ్చినాం మేము. మేము వచ్చేటప్పటికి 8 o'clockకి కోదాడలో ఉన్నాం. ఇక్కడికి వచ్చేటప్పటికి 9 అయింది.
వంటలు అక్కడే కదా.
ఇక్కడ ఇవన్నీ కొంచెం బాగుంది. అంటే టెంపుల్కి వచ్చినప్పుడు యాక్చువల్లీ ఇక్కడ నిద్రపోవాలి, కానీ నిద్ర రాదు ఇక్కడున్న హ్యాపీనెస్కి. ఇక్కడ ఎంత పీస్ఫుల్ ఉంటుందంటే, ఇక్కడ చూడండి వంటలు చేస్తారు. అక్కడ డైలీ ఫుడ్ ఉంటుందంట. అంటే మేబీ ఫ్రైడే ఫ్రైడే ఉండొచ్చు, ఎక్కువైతే రష్ అయితే ఫ్రైడే ఫ్రైడే ఉంటుంది. మనమైతే థర్స్డే రోజు వచ్చాం. ఈరోజు డేట్ వచ్చేసి మే 9 గురువారం. ఈరోజు నైట్ వచ్చినాం మనం. ఈరోజు నైట్ ఇక్కడే స్టే చేసి పడుకొని రేపు పొద్దున్నే
అన్నయ్య గుండు కొట్టిస్తారా?
దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. మీకు అక్కడ చూసినట్టయితే దేవుడు ఉంటాడు, అక్కడి నుంచి చూపిస్తాను మీకు. ఇక్కడి నుంచే కనబడేవాడు. ఇందాక మేము ఇక్కడి నుంచి చూసినాం.
దీపం
అక్కడ కనిపిస్తున్న హోల్లో నుంచి కనపడతాడు.
దేవుడు. అక్క అక్క. Here is అక్క.
టైం 11 అవుతుంది, ఇంకా అన్నదానం పెడుతున్నారు గుళ్ళో.
Here is Meenakshi. Meenu Meenu.
ఈ లైటింగ్ బ్యాక్ ఇది రావట్లే ఇట్లా. అది నేను ఇది చెప్పిన ఇందాక నుంచి.
అమ్ముకోవచ్చు పెట్టలు తెచ్చి చిన్న చిన్న
అది పెట్టామా ఇంకా చాలాసేపు కాకుండా
ఇంత
వచ్చేసిరా. అమ్మ
నైట్ పోయి
సాములు పోయారు, అలా భజన చేస్తారు. సాములు బయటకు వెళ్తా కానీ ఇలా వాళ్ళు దర్శనం చేసుకొని పోయినాను.
దేవుని
<laughs> దండం పెట్టుకోండి.
తులసి మాల కానీ పూలు కానీ పండ్లు కానీ ఉంటే బుట్టలు పెట్టండి అమ్మా. నడమ్మా, నడు తల్లి. అన్నా మూలా పోవాలి, ఆ మూలా పోయి చూస్తే మంచిగా కాపాడతాడు దేవుడు. ఆ మూలా పోయి చూడాలి ఏదన్నా.
మంచిది వీడియో. దేవుణ్ణి తీయాలి అట్లాగా దగ్గర పోయిన దగ్గర పోయిన అడ్డంగా తీ, అడ్డంగా అడ్డంగా తిప్పు, అడ్డంగా తిప్పామా?
ఆగు ఆగు ఆగు.
కట్ చేసి అడ్డం, కట్ చేసి అడ్డం, కట్ చేసి అడ్డం. ఇదంతా ఇట్లా తీయం, ఆ నుంచి మొదలు పెట్టు. అట్ట కాదు, వెనక్కి పోయి ముందు కాదు, ఫస్ట్ కాంచి ఇట్లా తీసుకుంటారా.
తీస్తున్నా.
రా. ఇట్లా పోలు ఇట్లా ఇట్లా పోతుంటా అన్ని పసుపు ఇట్లా ఇక్కడ.
నిద్రపో. తర్వాత దిద్దులేము.
మా అందరిది ఒకటే.
అక్క, వీటిని తీయొచ్చుగా వీడియో.
తీస్తున్నా తర్వాత.
అన్ని అట్లా.
ప్రియా, ఇలా ఇవి తీసుకోను, ఇవన్నీ ఈ సైజ్ అని.
ఎల్లో బాగానే ఉంది, ఇది బాగానే ఉంది కదా. నీకు నాకు ఏం
బాగున్నాయి అవి.
అన్ని చిరంగా
కింద దిగుతా.
ఇప్పుడు అయిపోయింది
కొట్టి.
డజన్. ఇప్పుడు పెద్ద సైజు ఉందిగా అమ్మాయి. నాకు మనం అవన్నీ తీసుకునే చూపిలే.
స్టార్ట్ చేసిన
చిల్లర ఉంటే నాన్న 5 రూపాయలు.
ఇవ్వనా అక్కడ.
నా దగ్గర 20 రూపాయలు ఉన్నాయి.
ధర్మాప్తుడు, ధర్మయోగుడు, ధర్మయోగుడు.
ఉన్న డబ్బులన్నీ విడిచిపోయినాయండి.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ చెప్పే.
దర్శనం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇంకా చూడండి మొత్తం ఒకసారి వీడియో అంతా చూడండి. కొత్తగా కడుతున్నారు గుడి కూడా చూడండి. ఎండ బాగా కొడుతుంది.
ఆకలి అవుతుంది.
బాయ్. ఈ వీడియో బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి. Bye bye.